తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం జొన్న పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా జొన్న పేలాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. దీని ఒక పావు కేజీ జొన్నలు తెప్పించానండి నేను. శుభ్రంగా పుల్లలు ఏం లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని ఆ వాటర్ కొంచెం కాగిన తర్వాత ఒక కప్పు నిండా జొన్నలు వేసుకున్నానండి. ఇవి తెర్లుతున్నప్పటి నుంచి ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి స్ట్రైనర్లో వాటర్ లేకుండా మొత్తము వడపోసుకోవాలన్నమాట. వడపోసుకున్న తర్వాత ఒక మందపాటి క్లాత్ తీసుకొని ఈనంతా బాగా పరిచి పెట్టుకోవాలండి వాటి మీద. అంటే దీనికి ఉన్న ఈ జొన్నలకు ఉన్న తడి మొత్తం పోవాలన్నమాట. ఒక 2 గంటలు వదిలేసేయండి ఫ్యాన్ కింద పెట్టేసి. ఇప్పుడు మనం పట్టుకుంటే తడి ఉండకూడదు. ఇంక ఈ విధంగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. ఫస్ట్ కడాయిని బాగా హీట్ చేయాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకొని ఒక నిమిషము బాగా తిప్పాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టాం కదా, తిప్పకపోతే మాడిపోతాయి అన్నమాట. కొంచెం పేలుతున్నప్పుడు వెంటనే మూత పెట్టేయాలండి, లేకపోతే మొత్తం కింద ఇంటి నిండా పడిపోతాయి. మీకు శబ్దం కూడా వినిపిస్తుంది చూడండి. ఇంక ఈ విధంగా పేలుతుంటాయండి. ఇంక శుభ్రంగా బాగా అన్ని పేలాలన్నీ పేలాల్లాగా అయిపోయిన తర్వాత తీసి కడాయిలో వేసుకోవటమే. ఇంకా నెక్స్ట్ కూడా అంతేనండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇంకా కొద్దిగా పేలాల్లాగా పేలుతున్నప్పుడు మాత్రం వెంటనే మూత పెట్టుకోవాలండి, లేకపోతే ఒక్కటి కూడా ఉండవు కడాయిలో, మొత్తం కిందనే ఉంటాయి. బాగా అర్థమవుతుందండి మనకి. ఒక్క నిమిషం మాత్రం బాగా తిప్పాలి హై ఫ్లేమ్ మీద. ఇంక ఈ పేలటం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇంక ఇట్లా మీడియం కోలోకి సిమ్లోకి మార్చుకుంటూ అవన్నీ పేలాలన్నీ అయిన తర్వాత తీసుకోవటమేనండి. బాగా వచ్చి చూడండి ఎంత బాగా వచ్చాయో. కాకపోతే కొన్ని గింజలు అయితే రావు అడుగున. ఆ పేలాలుగా రాని గింజలను కూడా మనం పొడి చేసేసుకోవచ్చండి వీటితో పాటే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇంకా వీటిని మనము పేలపిండి తయారు చేసుకోవాలి. మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదండి, బెల్లం కూడా సేమ్ ఒక కప్పు తీసుకోవాలన్నమాట కొలత, ఈ పేలాలతో సంబంధం లేకుండా. ఇంక ఈ పేలాలన్నింటినీ ఫస్ట్ మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇంక ఇవన్నీ ఇట్లా చేసుకున్న తర్వాత ఇంకా బెల్లాన్ని కొంచెం దంచుకొని దాన్ని కూడా ఒక కప్పు కొలత తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ పొడి ఇది కలుపుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. బాగా రెండు కలిసేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి కూడా వేసి 4 యాలక్కాయలు ఫ్లేవర్ కోసము ఈ పిండి కూడా వేసి మొత్తం కలుపుకోవాలండి. కొంతమంది అయితే పుట్నాల పప్పు కూడా వేసుకుంటారు. ఇంక ఈ పేలాల పిండి అంతా బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవటమేనండి. మన తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం రెడీ అయిపోయింది. Thank you for watching అండి.